ACB అధికారులమంటూ వరంగల్లో ఎంవీఐకి టోక్రా వేసిన ఘటనలో అధికారులు విచారణ వేగవంతం చేశారు. బెంగళూరు కేంద్రంగా ఘరానా మోసానికి పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. బ్యాంకు లావాదేవీల ఆధారంగా బెంగళూరులో నిందితులు ఉన్నట్లు తెలుస్తోంది. ముగ్గురు వ్యక్తులు కలిసి కార్మికుల ఫోన్లతో బెదిరింపులకు పాల్పడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
ఇది అయిపోయిందా లోపల పని? మీది అయిపోయిందా లోపల? లోపలికి పోండి, ఇది తీస్తాను.
ఈ వరంగల్ ఆర్టీఓ ఆఫీస్లో పనిచేసే motor vehicle inspector Jaipal Reddy sir ఇప్పుడు మహబూబాబాద్లో పనిచేస్తున్నారు. అతను ACB అని చెప్పేసి ఒక డిఎస్పీ అని చెప్పి ఫోన్ కాల్ చేసి మీ మీద కంప్లైంట్ వచ్చింది, ఇక్కడ మీ డ్రైవరు ఇంకా మిగతా వాళ్ళంతా ఏదో ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారని కంప్లైంట్ వచ్చింది. వాళ్ళందరూ ఆఫీస్కి వచ్చారు, హెడ్ ఆఫీస్కి, నీ మీద కంప్లైంట్ చేస్తున్నారు, మరి ఎందుకు రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నావు కదా, ఎందుకు ఇదంతా సెటిల్ చేసుకో అని చెప్పేసి ఇతన్ని మాట్లాడటం, బెదిరియటం, కన్విన్స్ చేయటం అలాంటి చేయటం వల్ల ఇతను కూడా నిజంగానే ACB ఆఫీసర్ అని అనుకొని వాళ్ళకి కొంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మళ్ళీ అట్లా మూడు దఫాలుగా ఇంచుమించు దాదాపు ఒక పది లక్షల రూపాయల అమౌంట్ని వాళ్ళ డిఫరెంట్ అకౌంట్స్కి ఫోన్పే ప్లస్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తర్వాతకి వన్ వీక్ తర్వాత అతను ఈ జరిగిందంతా నిజం అంటే ఫస్ట్ నిజమే ACB ఆఫీసర్ అని అనుకుంటాడు, తర్వాత అది కాదు అని తెలిసి తెలుసుకొని నిన్న సాయంత్రం రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నరకు అట్లా కంప్లైంట్ చేస్తే ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దీన్ని ప్రాపర్గా ఎస్ఓపి ప్రకారం ఫాలో అయ్యి అది అక్యూజ్ని ట్రేస్ చేసి యాజ్ పర్ లీగల్ యాక్షన్ తీసుకుంటాం. Thank you.
Sir, ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు సార్?
నిన్న సాయంత్రం.